అందరికీ నమస్కారం. చాందోగ్యోపనిషత్తు జానశ్రుతి రైక్వుల గాథ. కేవలం దాన ధర్మాలు చేసినంత మాత్రాన్నే మోక్షం రాదు. దాన ధర్మాలు చేయడం, సత్రాలు మొదలైనవి కట్టించడం వల్ల ఆత్మజ్ఞానం సమకూరదు. కీర్తి ప్రతిష్టల మీద కోరిక గలవాడికి ఆత్మజ్ఞానం లభించదు. దీనికి సంబంధించిన జానశ్రుతి రైక్వుల కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో జానశ్రుతి అనే మహారాజు మహావృష సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు గొప్ప పండితుడు, వేదవిదుడు, దయాద్ర హృదయుడు. దాన ధర్మములు చేయటంలో అతనికి అతడే సాటి. తన రాజ్యంలో ఎన్నో ధర్మసత్రాలు, అన్నసత్రాలు, విశ్రాంతి గృహాలు కట్టించాడు. బాటసారులకు, పేదవారికి నిరతాన్నదానం చేస్తుండేవాడు. వాటిలో అన్నార్తులకు అన్ని వేళలా అన్నదానం జరుగుతూనే ఉండేది. ఇదంతా చేస్తున్న జానశ్రుతి మహారాజు జీవితంలో ఎంతో సాధించాను అనుకునేవాడు. అందువల్ల అతనికి గర్వం ఆవరించింది. ఇలా దాన ధర్మాలు చేయటం వలన పూర్తిగా పుణ్యాన్ని సంపాదించవచ్చని అనుకున్నాడు. అదే మనశ్శాంతికి మోక్షానికి మార్గమని భావించేవాడు. తనను మించినవాడు గాని, తనతో సమానమైన వాడు గాని ధర్మాత్ముడు ఈ లోకంలో ఇంకొకడు లేడు అనుకునేవాడు. ప్రతిరోజు తాను చేసిన దాన ధర్మాలు లెక్క వేసుకుని పొంగిపోతూ ఉండేవాడు. ఒకరోజు రాత్రిపూట పౌర్ణమి రోజున అంతఃపుర పైభాగమున ఆరు బయట చల్లని ప్రదేశంలో హాయిగా విశ్రమించాడు మహారాజు. తను ఇంతవరకు చేసిన దాన ధర్మాలు తలుచుకుంటూ లోకంలో తన కీర్తి ఏ విధంగా వ్యాప్తి చెందుతూ ఉందో ఊహించుకుంటూ ఈ ఆలోచనతో అతనికి నిద్ర పట్టలేదు. మంచం మీద అటు ఇటు దొర్లుతున్నాడు. ఇంతలో ఏవో మాటలు వినిపించాయి. ఈ నిశా సమయంలో ఎవరివి మాటలు అని కళ్ళు తెరిచి చూచాడు. చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. పైకి ఆకాశం వైపు చూశాడు. సరిగ్గా తాను విశ్రమించిన ఆకాశంలో పైభాగంలో రెండు హంసలు ఎగురుతున్నాయి. అవి ఎగురుతూ ఇలా ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటున్నాయి. ఒకటి కొంచెం ముందు ఎగురుతుంది, రెండవది వెనకాల ఎగురుతుంది. ఆ విధంగా ముందు వెళ్తున్న హంసతో వెనుక ఉన్న హంస అంటుంది, ఓ భల్లాక్ష, జానశ్రుతి మహారాజు యొక్క కీర్తి చంద్రికలు ఇక్కడ అంతటా వ్యాపించి ఉంటాయి. మరీ క్రిందకి ఎగరకు, అతడి తేజస్సు తాకి భస్మమైపోతావు, జాగ్రత్త. అతడు దాన ధర్మాలు చేయటంలో చాలా గొప్పవాడు. ఆ మాటలు విన్న ముందున్న హంస, మనం ఎల్లకాలము ఆకాశంలోనే విహరిస్తూ ఉంటాం కాబట్టి ప్రపంచంలో మనకు తెలియని విషయాలు ఏవీ ఉండవు. జానశ్రుతి మహారాజును అంతగా పొగుడుతున్నావు. బండి తోలుకుని జీవిస్తున్న ఆత్మజ్ఞాని రైక్యుని కన్నా ఇతడు ఏమైనా గొప్పవాడా? కేవలం కీర్తికాంక్షలతోనే ఈ రాజు ఈ విధంగా దాన ధర్మాలు చేస్తున్నాడు. రైక్వుడు ఉన్న చోటనే ఉండి అన్నీ సాధించుకుంటున్నాడు. అతడికి గతాన్ని గురించి గాని భవిష్యత్తును గురించి గాని ఆలోచన లేదు. ఆత్మానుభవంతో విరాజిల్లుతున్నాడు అన్నది.
ఈ రకంగా మాట్లాడుకుంటూ ఆ హంసలు రాజప్రసాదం దాటి వెళ్ళిపోయాయి. ఆ సంభాషణ అంతా విన్నాడు మహారాజు. అర్ధరాత్రి దాటింది. దేశమంతా నిద్రపోతుంది. కానీ జానశ్రుతికి నిద్ర రాలేదు. హంసలు సంభాషణే అతడి చెవిలో హోరెత్తుతున్నాయి. ఇంతకాలం తానే గొప్పవాణ్ణి అనుకున్నాడు. కానీ కాదు. రైక్వుడు అనే మహానుభావుడు తనకన్నా గొప్పవాడు. ఎవరాయన? ఎక్కడ ఉంటాడు? ఈ రకమైన ఆలోచనలతో రాత్రంతా గడిచిపోయింది. ఉదయాన్నే లేచాడు మహారాజు. వైతాళికులు సుప్రభాతాలు మొదలుపెట్టారు. ఆచార ప్రకారం చేసే పొగడ్తలు అతన్నేమాత్రం తృప్తిపరచలేదు. వైతాళికులు మహారాజుని ఇలా పొగడడం మొదలుపెట్టారు. దానం చేయటంలో నీకు నువ్వే సాటి మహారాజా, మేలుకో. ఒక్క చేతినే వంద చేతులుగా చేసి దానం చేసే మహారాజువు నువ్వయ్యా. నీకు సాటి ఇంకొకరు లేరు మహారాజా. నీ దగ్గర దానాలు తీసుకోవడానికి ఆర్తులు వచ్చే వేళయింది, మేలుకో. తూర్పున సూర్యభగవానుడు ఉదయిస్తున్నాడు. ప్రపంచం నాలుగు మూలల నుండి దానం స్వీకరించడానికి జనం వస్తున్నారు. మేలుకో మహారాజా, మేలుకో అని వైతాళికులు సుప్రభాతాలు మొదలుపెట్టారు. ఈ పొగడ్తలేమీ మహారాజుకు ఆనందాన్ని కలిగించలేదు. వైతాళికులారా, ఆపండి. నన్ను ఊరికే పొగుడుతూ ఆ పదాలకున్న విలువను పోగొట్టకండి. నాకన్నా గొప్పవాడు ఈ లోకంలో ఇంకొకడున్నాడు. ఎక్కడో కాదు, ఈ రాజ్యంలోనే ఉన్నాడు. రాజభటులారా, తక్షణం మీరు వెళ్ళి ఆ మహానుభావుడు ఎక్కడ ఉన్నా సరే వెదికి అతని దర్శన భాగ్యం నాకు కలిగించండి అన్నాడు. ఆ మాటలు విని భటులు ఆశ్చర్యపోయారు. రైక్వుడు అనే బండి తోలే మహాత్ముడు ఎక్కడున్నాడు? ఎక్కడ వెదగడం? రాజాజ్ఞ పాటించి వెదగడానికి బయలుదేరారు భటులు. ఆ మహానుభావుడు ఎవరో వారికి అంతు చిక్కలేదు. తిరిగి వచ్చి మహారాజుకు అదే మాట విన్నవించారు. ఇంకా విచారించాడు రాజు. మరికొంతమంది భటులను పిలిచి, దేశమంతా గాలించి ఆ మహానుభావుని జాడ కనుక్కోండి. సాధు పుంగవులు, బ్రహ్మజ్ఞానులు నివసించే ప్రాంతాలలో కూడా వెతకండి అన్నాడు. విషయం పూర్తిగా అర్థమైంది భటులకు. ఆ మహానుభావుడు ఎవరో కానీ అతన్ని చూసే వరకు రాజు విశ్రమించడు. కాబట్టి అతని జాడ తెలుసుకుని రావాల్సిందే అనుకుంటూ బయలుదేరారు. రాజ్యమంతా తిరిగారు. పల్లె పల్లె గాలించారు. చివరికి ఒక మారుమూల గ్రామంలో ఉన్నాడని తెలిసింది. అక్కడ ఒక బండి క్రింద విశ్రమించి ఉన్నాడా మహానుభావుడు. భటులు ఆయన దగ్గరకు పోయి, స్వామి, బండి తోలే రైక్వుడు మీరేనా అంటూ అడిగారు. అవును, నేనే అన్నాడు రైక్వుడు. బండి తోలుకుంటూ కాలక్షేపం చేసే నిర్లిప్త జీవి, ప్రశాంత చిత్తుడు. ఆ రైక్వుని దర్శనం చేసుకోవడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు మహారాజు. వెంటనే ప్రయాణం కట్టాడు. ఆయన కోసం వెలలేని కానుకలు తీసుకుని రాజపరివారం కూడా వెంటబెట్టుకుని బయలుదేరాడు. రాజపరివారాన్ని చూసి ఆశ్చర్యపోయాడు రైక్వుడు. రాజు ఎందుకు వస్తున్నాడో తెలియలేదు. మొదట ఆలోచించి చూస్తే మహారాజు ఆధ్యాత్మికానుభూతి పొంది మనోనిశ్చలతను పొందడానికి వచ్చాడని అర్థమైంది.
రైక్వుణ్ణి చేరటంతోనే మహారాజు రెండు చేతులు జోడించి వినమ్రుడై తాను అందించే కానుకలను స్వీకరించమన్నాడు. ఆనందానికి హేతువైన తత్వాన్ని బోధించమన్నాడు. ఆత్మజ్ఞాని అయిన రైక్వుణ్ణి ఈ కానుకలు ఆకర్షించలేదు. అతడు వాటిని స్వీకరించలేదు సరికదా, రాజా, వెలలేని వస్తువులు నాకిచ్చి తద్వారా నా నుంచి ఆత్మజ్ఞానం పొందాలనుకోవడం అవివేకం. కానుకలతోనూ రాజ్యాలతోనూ ఆత్మజ్ఞానాన్ని కొనలేవు. ఆత్మజ్ఞానమంటే బజారులో దొరికే వస్తువు కాదు. నువ్వు తెచ్చిన కానుకలు నీ వెంటే తీసుకుని వెళ్ళు. వీటికి ఇక్కడ విలువ లేదు అన్నాడు. ఆ మాటలు విన్న రాజు మనస్సు చివుక్కుమంది. భౌతిక సంపదకు లొంగని రైక్వుని తలుచుకుంటే అతని మీద గౌరవం ఇంకా పెరిగిపోయింది. రాజుకు అసంతృప్తి ఎక్కువైపోయింది. వేదనాతప్త హృదయంతో తిరుగుముఖం పట్టాడు రాజు. రైక్వుని దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళని ఎంతో మందిని కలిశాడు. వారంతా అశాంత చిత్తంతో రైక్వుని దగ్గరికి వెళ్ళి ప్రశాంత చిత్తంతో తిరిగి వచ్చారు. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి తన దౌర్భాగ్యాన్ని తలుచుకుని చింతించసాగాడు రాజు. ఈ రకంగా కొన్ని రోజులు గడిచాయి. రైక్వుని దర్శించడానికి మహారాజు మళ్ళీ వెళ్ళాడు. ఈసారి రాజభటులు లేరు, కానుకలు లేవు, సేవకులు లేరు, ఆర్భాటం లేదు. నిర్లిప్త హృదయంతో వినమ్రుడై వెళ్ళి రైక్వుని చెంత నించున్నాడు మహారాజు. తనను కటాక్షించి ఆత్మబోధ కావించమని వేడుకున్నాడు. మహారాజును చూసి రైక్వుడు ఇప్పుడు రాజముఖంలో నిర్మలత్వం కనిపిస్తోంది. రాజు ఆత్మజ్ఞానం పొందడానికి అర్హుడైనాడని గుర్తించాడు. పరిపూర్ణ హృదయంతో శిష్యునిగా స్వీకరించాడు. జానశ్రుతి మహారాజుకు రైక్వుడు ఈ విధంగా జ్ఞానోపదేశం చేయడం మొదలుపెట్టాడు. రాజా, ఆత్మను అనేక మంది అనేక విధాలుగా భావన చేస్తారు. ఆత్మ అనేది దేనివల్ల సృష్టింపబడలేదు. సర్వసృష్టికి అదే కారణం. ఈ సృష్టిలో అన్ని వస్తువులు ఆత్మకు సంబంధించినవే. ఆత్మ అన్ని విషయాలకు మూల కారణం. అన్నిటికీ ఆత్మే అధిష్టానం. నువ్వు చేసే దానాలకు ఎంతగానో గర్వపడుతున్నావు. అది చాలా అవివేకం. దానాలు చెయ్యి, గర్వంతోనూ దర్పంతోనూ కాదు. ఇదంతా నీ ప్రయోజకత్వం అనుకోవద్దు. దీనివల్ల అహంకారం జనిస్తుంది, ఆత్మ వినాశనానికి దారి తీస్తుంది. నువ్వు ఇవ్వగలిగింది దానంగా ఇవ్వు, కానీ కీర్తికాంక్షతో కాదు. సర్వవ్యాపి అయిన సర్వేశ్వరుడు నీకందించిన దాన్ని ఆత్మస్వరూపులైన అందరికీ ఇస్తున్నావని భావించి ఇవ్వు. ఇది కర్తవ్యంగా భావించు. దానివల్ల ఆత్మానుభూతి కలుగుతుంది అన్నాడు. ఆ మాటలు విన్న రాజు ఆనందపరవశుడైనాడు. వేయి పాడి ఆవుల్ని, విలువైన కానుకలను, అమూల్యమైన హారాలను, రథాలను, గుర్రాలను కానుకగా ఇచ్చి తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. ఈసారి రాజు ఇచ్చిన కానుకలన్నీ కాదనలేదు రైక్వుడు. అన్నీ స్వీకరించాడు. సంతృప్తితో రాజు తన పట్టణానికి వెళ్ళిపోయాడు. తర్వాత కాలంలో మహావృష సామ్రాజ్యంలో రైక్వుడు ఉండే పల్లె రైక్వపర్ణగా ప్రసిద్ధి పొందింది.